మనం ఎంత వేయాలి? బ్యాక్లో సగమే. ఇప్పుడు ఈ ఫుల్ బ్యాక్ కాదు, మనకి ఒక బ్యాక్లో ఒక పార్ట్కే, ఒక పార్ట్ ఖర్చు కొంచెం లోపల పోయేంత. ఇంచింపావు ఎలాస్టిక్ ఇది. మనం ఈ బెల్ట్ ఇంచున్నర కదా పెట్టింది, ఇంచింపావు. ఇక్కడ చూడండి లోపల నెడుతున్నా నేను ఎలాస్టిక్ని. ఇక్కడ కుట్టేయలేదు కదా, పై కుట్టు ఇక్కడ దాకా నిన్న వేయలేదు, ఇక్కడ నుంచి కింద ఇటువైపుకి వేసాను. మనం దీంట్ లోపలికి ఎలాస్టిక్ నెట్టడానికి ఇది పెట్టుకున్నాం. ఈ ఖర్చులో ఎలాస్టిక్ పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ ఎలాస్టిక్ జారకుండా ఇలా కుట్టేసుకోవాలి. ఎలాస్టిక్ బాగా మూల మీద దాకా వెళ్ళాలి, లేకపోతే ఎలాస్టిక్ జారి వచ్చిద్ది. ఎలాస్టిక్ జారి రాకుండా బాగా మూల మీద దాకా ఎలాస్టిక్ నెట్టేయండి చివరి వరకు. ఎలాస్టిక్ పైన ఖాయం చేయండి, బెల్ట్కి సమానంగా పైన ఖాయం చేయాలి. కింద ఖాయం చేస్తే బెల్ట్ వంగుతూ ఉంటుంది. అందుకని బెల్ట్ పైకి ఖాయం, ఈ ఎలాస్టిక్ పైకి బెల్ట్ దీని సమానంగా వచ్చేలాగా ఎలాస్టిక్ పెట్టండి, ఈ బెల్ట్కి సమానంగా వచ్చేలాగా. ఇప్పుడు ఇక్కడ మనం వాల్చాం కదా ఈ బెల్ట్ని, బెల్ట్ మీద అంచు మీద నుంచి కుట్టేద్దాం. అంచు మీద నుంచి కుట్టేసి ఈ కుట్టుకి సమానంగా కుట్టు పెడదాం, ఈ కుట్టుకి సమానంగా ఉండేలాగా. ఇక్కడ మనం ఘాట్లు పెట్టుకున్నాం, ఈ ఘాట్లే మనకు లెక్క. అది ఈ ఘాటుకి సమానంగా ఉంది. ఇది ముందు కుట్టు ఎలాస్టిక్ మీద పడట్లేదు, ఎలాస్టిక్ మీద లేకుండా నేను ఎలాస్టిక్ పక్క నుంచి తెస్తున్నా. మళ్ళీ ఇక్కడ కూడా సమానంగా రావాలి, ఇక్కడ కూడా సరి చేసుకుంటూ ఈ ఎలాస్టిక్ కుట్టడమే కొంచెం జాగ్రత్త కుట్టుకోండి, మెలిక తిరగకూడదు. ఎలాస్టిక్ పట్టి లెవెల్గా ఉండాలి, సమానంగా వచ్చేలాగా కుట్టుకుంటూ ఉండాలి. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకొని